శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పులు బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువు గారు కొన్ని రోజుల్లోనే 100కు 100% పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబా గారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి చూడగానే నరసింహస్వామి ఉగ్రరూపాన్ని తాకు. 1000కి 1000% ఈ శుభవార్త నీకోసమే బిడ్డ, అదేంటో తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన కోసం ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ఈరోజు బాబాగారి సందేశం ఏమిటంటే, బిడ్డ ఈరోజు చూడగానే తప్పకుండా విను బిడ్డ. ఎందుకంటే నువ్వు ఊహించినంత అదృష్టకాలం నీకు ప్రారంభమవుతుంది. అలాగే నీకు ఉన్నటువంటి కష్టకాలం అంతా కూడా నేటితో ముగియబోతుంది. నువ్వు అనుకుంటూ ఉంటున్నావు కదా నీ ప్రయత్నంలో నువ్వు విజయం సాధించాలి అని, అందులో ఎలాంటి తప్పు లేదు బిడ్డ, అంతా బాగానే ఉంది. కానీ అందుకు నీ వంతు ఎంత ప్రయత్నం చేస్తున్నావో అనేది కూడా అవసరమే కదా. ఓర్పు సహనం కూడా చాలా అవసరం. ఏదైనా కానీ నువ్వు మొదలు పెట్టగానే విజయ తీరాలైతే చేరుకో కదా బిడ్డ. నిన్ను పై స్థాయిలోకి కూర్చోబెట్టవు కూడా. నువ్వు ఏ పనైనా సరే మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదట ఒక్కొక్క అడుగుతోనే నువ్వు ప్రారంభించాలి. ఆ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు బిడ్డ. అలాగే ఎప్పుడైతే ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ వెళ్తావో చివరికి విజయ తీరాలను తప్పకుండా చేరుకుంటావు. అయితే నేను ఈరోజు కష్టపడ్డాను కదా, వెంటనే రేపటికల్లా నేను అనుకున్నటువంటి విజయాన్ని పొందాలి, అందుకు నీ సహకారం కావాలి బాబా అంటే ఎలా చెప్పు బిడ్డా. అలా అనుకోవడం కేవలం నీ అత్యాశ మాత్రమే అవుతుంది. సరే పోనీ ఒకవేళ ఎవరి జీవితమైనా సరే జరిగి ఉంటుందా, అది నువ్వు చూసావా? అలాంటి వారిని నువ్వు చూసి ఉంటే ఒక్కసారి నాకు వారిని చూపించి బిడ్డా. ఒకవేళ నిజంగా నువ్వు చూస్తుంటే మాత్రం అది ధర్మబద్ధమైన శ్రమ అయితే కాదు. దాని వెనక వారు ఎన్నో అధర్మంగానూ అడ్డదారును సంపాదించి ఉండవచ్చు. అది కాదంటే వారికి ఉన్నటువంటి కర్మానుసారం బట్టి ఏదైనా కానీ అదృష్టం వారిని వరించవచ్చు. అంతే తప్ప కేవలం ఒక్క రోజులోనే వారు అనుకున్నటువంటి విజయాన్ని పొందిన వారు ఎవ్వరు కూడా ఉండరు బిడ్డ.
ఏ శ్రమ లేకుండా అధర్మంగా సంపాదించేవారంటావా? అది వారి దగ్గర ఎక్కువ కాలం నిలబడదు. అలాంటి వారి దగ్గర అది సులభంగా ధనాన్ని మార్గాన్ని పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి నువ్వు ఏ మాత్రం కూడా అలాంటి వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు బిడ్డ. అది నువ్వు అనుకున్నంత తేలిక కాదు. అలాగే అసలు అది మంచి పద్ధతి కాదు కూడా. ఎంత త్వరగా అయితే వారి చేతికి వస్తుందో అంతే త్వరగా వారి చేతి నుంచి ఏదో ఒక రూపంలో బయటికి వెళ్ళిపోతుంది బిడ్డ. అలాగే వారికి నలుగురిలో కనీస గౌరవం కూడా లభించదు. కానీ నిజాయితీగా ఉంటూ కష్టంతో ఎప్పుడు కూడా అంటే శ్రమను నమ్ముకున్న వారికి మాత్రం విజయం వస్తే అది ఒక్కసారి రావడం ఆలస్యమే కావచ్చు. కానీ అది పొందినటువంటిది ఎక్కడా లేనటువంటి ఆనందాన్ని, ఆ వృద్ధిని ఇస్తుంది బిడ్డ. నువ్వు ఒక్కసారి దాని గురించి ఆలోచన చెయ్యు. ఆ విజయం నిన్ను జీవితాంతం కూడా స్థిరంగా నీ జీవితంలో ఉండిపోయేలా నీ చేస్తుంది. కాబట్టి బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నరసింహస్వామిని తాకావో అందరిలోనూ కూడా నీకంటూ ఒక గుర్తింపు, గౌరవం ఉండేలాగా ఆ స్వామి నిన్ను అనుగ్రహిస్తాడు. ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి కాలంలో అందరూ కూడా ధనాన్ని ప్రేమిస్తూ ఉంటారు బిడ్డ. కాబట్టి అది నిజమే. నిజాయితీగా ఉండేవారు ఎవ్వరూ కూడా పట్టించుకోవడం లేదు. వారు ఎలా అయినా సరే సంపాదించిన ధనం ఉంటే చాలు కదా అని వారికి ఇచ్చేటటువంటి గౌరవం, మర్యాదలు ఇస్తున్నారు. అది కేవలం వారి భ్రమలోనే ఉండిపోతున్నారు. కానీ ఎంతవరకు ఆ గౌరవం ఉంటుందో నీకు తెలియదు. అది కేవలం ఆ ధనం వారి దగ్గర ఉన్నంత వరకే ఆ దక్కేటటువంటి గౌరవ మర్యాదలు దొరుకుతాయి బిడ్డ. కానీ నీతి నిజాయితీ ఉన్నవారు ఎవరి అండా లేకపోయినా ఒక్కొక్క మార్గాన్ని నిర్దేశించుకుంటూ వారి గమ్యాన్ని వారు తప్పకుండా చేరుకుంటారు. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి విజయం నీకు త్వరలోనే పొందేటటువంటి అనుగ్రహాన్ని నీకు నేను కల్పించబోతున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నావు. అలాగే ఒక్కొక్క మార్గాన్ని దాటుకుంటూ శాశ్వతమైనటువంటి ఆనందకరమైనటువంటి మార్గాన్ని చేరుకునే విధంగా మీ వంతు నువ్వు మీ మార్గాన్ని ప్రయాణం చేస్తూ వస్తున్నావు బిడ్డ. నిన్ను నేను చూసి ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే నీకున్నటువంటి ఓర్పు, సహనానికి నేను కూడా అభినందించక తప్పడం లేదు బిడ్డ. ఎందుకంటే నీకున్నటువంటి సహనం అంత గొప్పది బిడ్డ. నా మాటలతో నీకున్నటువంటి సందేహాలన్నీ కూడా తొలగిపోయాయని నేను అనుకుంటున్నాను. నా మాటలన్నింటినీ కూడా నీ షిరిడీ సాయి నీ కోసం పడుతున్నటువంటి ఆవేదన, కష్టాన్ని, అలాగే నువ్వు కొన్ని కొన్ని అవసరమైనటువంటి ఆలోచన విధానాలను పెంపొందించుకుంటూ నీ జీవిత గమ్యాన్ని మర్చిపోతున్నావు. కాబట్టి అవన్నీ కూడా చూడలేక నీ సాయి నీ కోసం పంపినటువంటి సందేశం నీ మనసుకు ధైర్యాన్ని, ప్రశాంతతని ఇచ్చి నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది బిడ్డా. బిడ్డా, ఇన్నాళ్ళ నుంచి నువ్వు చేసిన శ్రమ ఏది కూడా వృధా కాదు. ఇంతగా నీకు ఓదార్పునిచ్చే ధైర్యాన్ని అందిస్తున్నాను కదా. స్వయంగా నేను చెప్పకపోయినా నీకు ఏదో ఒక రూపంలో అన్ని విధాలా అర్థమయ్యే విధంగా ఎన్నో రకాల సందేశాలను తెలియపరుస్తూ ఉన్నాను. నమ్మకాన్నైనా కూడా నా యందు ఉంచినప్పటికీ మీ ఆలోచనలన్నీ కూడా స్థిరంగా ఉంచలేకపోతున్నావు బిడ్డా.
కేవలం అనుకున్నటువంటి పని, నీ కోరిక, నీ సమస్య తీరిపోతే చాలు, నా యందు ఇంకా విశ్వాసాన్ని ఉంచుతావని చెప్తున్నాను. అది తీరిపోయిన తర్వాత ముందే నా యందు విశ్వాసాన్ని, నమ్మకాన్ని కూడా కల్పించు. ఆ తర్వాత ఏదైతే నువ్వు శ్రమించావో ఆ శ్రమకు తగినటువంటి ఫలితం నీకు దక్కేలా చేస్తాను బిడ్డా. ఎవరికో వచ్చినటువంటి అదృష్టాన్ని చూసి అది నాకు కావాలి, అది పొందేటటువంటి మార్గం నాకు కావాలి బాబా అని వాటి గురించి కోరికలు కోరవద్దు. నువ్వు చేసేటటువంటి పని గురించి నువ్వు ఎంతగా కష్టపడ్డావో దానికి కావలసినటువంటి ఫలితం కోసం ప్రార్థించు బిడ్డా. అందుకు నేను తప్పకుండా అందిస్తాను. నువ్వు చేసేటటువంటి తప్పు ఏమిటో తెలుసా బిడ్డా? ఎంతో శ్రమిస్తున్నావు, ఎంతో కష్టపడుతున్నావు, కాదనడం లేదు బిడ్డా. ఒక్కసారి నీ మనసులో ఉన్నంత బాధంతా కూడా నాకు చెప్పిన తర్వాత అదే పనిగా దాని గురించి ఎక్కువ శ్రద్ధ చూపుతూ నిన్ను నువ్వుగా అపనమ్మకంతో బ్రతుకుతున్నావు. అలా ఎవరికో వచ్చినటువంటి అదృష్టాన్ని చూసి భ్రమపడుతూ అది కూడా నాకు కావాలని ఆరాటపడుతున్నావు. అది ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఏమిటో చెప్పనా బిడ్డా? నీకు అదృష్టకాలం ప్రారంభించేటటువంటి రోజున తప్పకుండా పరిచయం చేస్తాను. వాటిని కూడా నువ్వు పడినటువంటి శ్రమకు, నువ్వు చేసినటువంటి కష్టాన్ని గుర్తించి మరికొంతమందికి వచ్చినటువంటి మంచి బహుమతిగా నువ్వు స్వీకరించాలి బిడ్డా. ఎవరినో చూసి వారిలా సంపాదించాలి, వారికున్నటువంటి అదృష్టం నాకు కూడా దక్కాలి అనుకుంటూ ఆలోచించొద్దు. ప్రస్తుతానికి సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత ఎప్పటికైనా సరే పెనుముప్పు తప్పకుండా సంభవిస్తుంది. అలాంటి వాటి కోసం ఎక్కువగా ఆరాటపడవద్దు బిడ్డా. నీ కోసం ఎన్నో మంచి రోజులు ఎదురుచూస్తూ ఉన్నాయి. నీ జీవితానికి ఒక అర్థం ఉండేలాగా ఒక మంచి సమయం కూడా రాబోతుంది. ప్రతిరోజు కూడా చెబుతూనే ఉన్నావు బాబాని అనవద్దు బిడ్డా. ఎందుకంటే దేనికైనా కానీ ఒక శుభ సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం వచ్చిన తర్వాత నువ్వు వద్దు అని ఆపినా కూడా అది తప్పకుండా జరుగుతుంది బిడ్డా. అంతవరకు ఓపికతో ఉండు. నీ గుర్తింపును శ్రమతో శ్రమించి గుర్తించి తప్పకుండా దక్కవలసినటువంటి అద్భుతమైనటువంటి స్థాయికి నువ్వు దక్కే తీరుతుంది బిడ్డా. అది దక్కేలా నేను చేస్తాను. సంతోషంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి నరసింహస్వామిని తాకిన వారికి, నరసింహస్వామి ఉగ్ర రూపాన్ని తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.